ఈ కథ ఒక భారీ వైఫల్యం గురించి, ఒక అసాధ్యమైన ప్రయాణం గురించి, ఇంకా నిజమైన శక్తి ఎప్పుడూ సైజులో ఉండదని తెలుసుకున్న ఒక హీరో గురించి. సరే, కథలోకి వెళ్ళిపోదాం. సుగ్రీవుడు రాముడికి మాట ఇచ్చాడు కదా, దాన్ని నిలబెట్టుకునే సమయం వచ్చింది. భూమి నలుమూలల నుంచి వానరులందరినీ పిలిపించాడు. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు నాయకత్వం వహిస్తుండగా ఈ భారీ వానర సైన్యం నాలుగు దిక్కులకు, అంటే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర దిక్కులకు సర్చ్ టీమ్స్గా బయలుదేరాయి. అయితే వాళ్ళు ఎంత ప్రయత్నించినా రోజులు గడిచిపోయాయి, వారాలు కూడా, ఒక్క చిన్న క్లూ కూడా దొరకలేదు. చివరికి ఒక్కో టీం నీరసంగా, నిరాశతో వెనక్కి తిరిగి రావడం మొదలుపెట్టాయి. అందరిదీ ఒకే మాట, మేము ఫెయిలయ్యాం. చూసారా, ఇంత పెద్ద ఆర్మీ ఫెయిల్ అవ్వడంతో అందర్లోనూ ఆశలు పోయాయి. కాని సుగ్రీవుడు మాత్రం ఇంకా ఓడిపోలేదు. అతనికి తెలుసు, బలం పనిచేయని చోట ధైర్యం, నమ్మకం గెలిపిస్తాయని. అందుకే అతను మొత్తం ఆర్మీని పక్కనబెట్టి బెస్ట్ ఆఫ్ the best, అంటే అత్యంత ధైర్యవంతులైన కొందర్ని మాత్రమే సెలెక్ట్ చేసి ఒక స్పెషల్ టీంని తయారుచేశాడు. ఈ చిన్న టీం వాళ్ళు పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. కఠినమైన దారులు, ఎత్తైన కొండలు, ఎన్నో అడ్డంకులు దాటుకుంటూ ముందుకు వెళ్లారు. చివరికి ఒళ్లంతా హోనమైపోయి సముద్రమొడ్డుకు చేరుకున్నారు. కాని వాళ్లలో పట్టుదల మాత్రం ఇంకా తగ్గలేదు.
ఈ టీంకి లీడర్స్ ఎవరో తెలుసా? ఒకరేమో యువరాజు అంగదుడు, ఇంకొకరు ఎంతో అనుభవమున్న జాంబవంతుడు, ఇంకా మూడో వ్యక్తి అపారమైన శక్తి ఉన్న హనుమంతుడు. వాళ్ల సంకల్పం చాలా బలంగా ఉంది. కాని వాళ్ల ముందు కనపడుతున్న అనంతమైన సముద్రాన్ని చూసేసరికి వాళ్లలో ఉన్న ఆశలు కూడా మెల్లిగా సన్నగిల్లడం మొదలయ్యాయి.
ఇంక ఏం చేయాలో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అంతా అయిపోయిందనుకుంటున్న టైంలో వాళ్ల కథ విన్న ఒక పక్షి వాళ్ల దగ్గరకొచ్చింది. ఆ పక్షి పేరు సంపాతి, జటాయువు సోదరుడు. అతను ఒక షాకింగ్ విషయం చెప్పాడు. రావణుడు ఒక స్త్రీని సముద్రం దాటించి లంకకు తీసుకువెళ్లడం తను కళ్లారా చూశానని, ఆమె సీతే అని ఖచ్చితంగా చెప్పాడు. ఇది వినగానే వాళ్ళో మళ్లీ ఆశ చిగురించింది. కాని వాళ్ల ముందిప్పుడు అంతకంటే పెద్ద ఛాలెంజ్. వంద యోజనాల వెడల్పున్న ఈ సముద్రాన్ని ఎవరు దాటగలరు? అప్పుడే ఆ బృందంలో ఉన్న జాంబవంతుడు, ఎంతో అనుభవం, జ్ఞానమున్నవాడు, హనుమంతుడు వైపు తిరిగాడు. ఆయన హనుమంతుల్లో దాగి ఉన్న అపారమైన దేవుడిచ్చిన శక్తుల గురించి గుర్తుచేశాడు. నమ్మకం, ధైర్యం ఉంటే హనుమంతుడు ఈ అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలడని అందరిలో ఒక కొత్త నమ్మకాన్ని నింపాడు. ఆ ఒక్క మాట చాలు. జాంబవంతుడి మాటలు వినగానే హనుమంతుడిలో నిద్రపోతున్న శక్తి అగ్నిపర్వతంలా బద్దలైంది. తన అసలు కర్తవ్యం ఏంటో ఆయనకు పూర్తిగా అర్థమైపోయింది. ఇక అపారమైన కాన్ఫిడెన్స్తో ఆ మహాప్రయాణానికి సిద్ధమయ్యాడు.
ముందుగా వాయుదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి ఆశీర్వాదం కోసం ప్రార్థించాడు. అంతే, క్షణాల్లో హనుమంతుడు ఒక పెద్ద పర్వతంలా పెరిగిపోయాడు. ఆయన శరీరం బంగారంలా మెరిసిపోతోంది. చూడటానికి, ఎగరడానికి సిద్ధంగా ఉన్న ఒక సింహంలా ఉన్నాడు. ఇక ఒక్క ఉదుటున ఆకాశంలోకి దూకాడు.
కాని లంకకు వెళ్లే దారి పూలపాన్పు కాదు కదా. అది కేవలం దూరం ప్రయాణించడం మాత్రమే కాదు, దారిలో హనుమంతుడి ఏకాగ్రతను, బలాన్ని, ఇంకా ముఖ్యంగా తెలివిని పరీక్షించడానికి చాలా సవాళ్లు ఎదురుచూస్తున్నాయి.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వచ్చిన మొదటి అడ్డంకి ఒక రాక్షసుడు కాదు, అది ఒక టెంప్టేషన్, ఒక ప్రలోభం. హనుమంతుడు మీద గౌరవంతో సాక్షాత్తు సముద్రుడే మైనాక పర్వతాన్ని నీళ్లలోంచి పైకి పంపాడు. ఎందుకంటే హనుమంతుడు కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చని. కాని హనుమంతుడి ఫోకస్ చూశారా? తన లక్ష్యం తప్ప ఇంకేమీ కనబడ్లేదు. చాలా మర్యాదగా ఆ ఆఫర్ని వద్దని చెప్పి తన ప్రయాణాన్ని ఆపకుండా కొనసాగించాడు. సరే, హనుమంతుడు ఆగకుండా వెళుతున్నాడు కదా. ఇది చూసిన దేవతలు అతని బలాన్ని, తెలివిని కూడా టెస్ట్ చేద్దామని అనుకున్నారు. అందుకే సర్పాల తల్లి అయిన సురసను ఆయన దారికి అడ్డంగా పంపారు.
సురస తన నోరు పెద్దగా తెరిచి, నన్ను దాటాలంటే నా నోట్లోంచి వెళ్లాల్సిందే అంది. సరే అని హనుమంతుడు తన శరీరాన్ని పెంచాడు. కాని సురస తన నోటిని అంతకంటే పెద్దగా చేసింది. హనుమంతుడు ఇంకా ఇంకా పెరిగే కొద్దీ ఆమె నోరు కూడా అలానే పెద్దదోకి వెళ్ళింది. ఒకరినొకరు మించిపోతు
ఇది చూస్తుంటే ఒక ఎండ్ లేని పోటీలా అనిపిస్తోంది కదా. తన బలం పెరిగే కొద్దీ అడ్డంకి కూడా పెరుగుతుంటే కేవలం బలంతో దీన్ని ఎలా గెలవగలరు? అసాధ్యమనిపిస్తోంది. ఆ క్షణంలో హనుమంతుడికి ఒకటి క్లియర్గా అర్థమైంది. ఇక్కడ బలంతో బలాన్ని ఎదుర్కోవడం వేస్ట్, అది పనిచేయదు. ఈ ఛాలెంజ్ గెలవాలంటే స్ట్రాటజీ మార్చాలి. అవును, ఇక్కడ సమాధానం ఇంకా పెద్దగా అవ్వడం కాదు, అసలు ఊహించని విధంగా తెలివిగా ఆలోచించడం. ఆయన అప్పటికప్పుడు తన మొత్తం ప్లాన్నే మార్చేశాడు. వెంటనే హనుమంతుడు తన భారీ శరీరాన్ని ఒక చిన్న బొటనవేలి సైజుకు కుదించుకున్నాడు. అంతే, సురస నోట్లోకి మెరుపు వేగంతో దూరి అంతే వేగంగా బయటకు వచ్చేశాడు. ఇది చూసి సురస ఆశ్చర్యపోయింది. హనుమంతుడి తెలివికి, ఆయన ధైర్యానికి ఆమె నవ్వి అతన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి దారిచ్చింది.
ఈ ఒక్క సంఘటన మనకొక అద్భుతమైన విషయాన్ని నేర్పిస్తుంది. కొన్నిసార్లు మనం ఎదుర్కొనే అతిపెద్ద సమస్యలకు సమాధానం అతిపెద్ద బలం కాదు, కాని ఒక చిన్న తెలివైన ఆలోచన అదే గెలిపిస్తుంది.
ఈ కథ చివర్లో మనందరికీ ఒక ముఖ్యమైన ప్రశ్న మిగులుతుంది. మన జీవితంలో కూడా ఇలాంటి పెద్ద సవాళ్లు ఎదురైనప్పుడు ఎప్పుడు బలాన్ని ఉపయోగించి పోరాడాలి, ఎప్పుడు తెలివిగా ఆలోచించి చిన్నగా అడుగువెయ్యాలో ఎలా తెలుసుకోవాలి?